హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక వంశాచార్యులు చెప్పినట్టుగా తులాభారంలో రోజా ఎంత వేటుంటే అంత బంగారం ఉండాలని చెప్పేసరికి ఇక రమాదేవి కోపంతో, ఓహో జస్ట్ బంగారమే కదా, నా దగ్గర లెక్కలేనంత చాలా ఉంది, నా బంగారం వేశామంటే సరిపోతుంది. ఇక రమాదేవి అహంకారంతో తన దగ్గర ఉన్న బంగారాలన్నీ బయటికి తీస్తుంది. చంద్రిక, ఆ బంగారం మొత్తం కిందికి తీసుకెళ్ళు. చంద్రిక, అలా చూస్తున్నావేంటి? ఓహో, ఈ బంగారాన్ని ఎప్పుడు చూడలేదు కదా, వ్యామోహం పడుతున్నావా బంగారం కావాలని? చెప్పాను కదా మనిద్దరము సమానం కాదని. నువ్వు పని మనిషివి, నేను మహారాణిని. పని మనుషులు ఎప్పుడు నా కాళ్ళ కింద ఉండాలి, మహారాణి ఎప్పుడు తల ఎత్తేలా పైకుండాలి. అర్థమైంది కదా చంద్రిక, నీ స్థాయి ఎక్కడో? ఈ బంగారం మొత్తం కిందికి తీసుకెళ్ళు, సరేనా? సరే అమ్మగారు. ఇక వంశాచార్యులు, అమ్మ బంగారం మొత్తం సరితూగాలి, లేకపోతే మీకు ఈ రోజా ఇంటి వారసురాలు కాదు. ఆచార్యులు గారు, నా దగ్గర లెక్కలేనంత బంగారం ఉంది, మనకు ఏ టెన్షన్ ఉండదు. సరే అమ్మ కానివ్వు. ఇక చంద్రిక బంగారం ఇస్తుంటే రమాదేవి తులాభారంలో బంగారం వేస్తూ ఉంటుంది. ఇక రమాదేవి ఎంత బంగారం వేసినా సరితూగకపోవడంతో చాలా కోపంగా టెన్షన్గా ఉండిపోతుంది. ఇక ఆచార్యులు వెంటనే, అమ్మా ఈ తులాభారం సరితూగాలి, లేకపోతే ఈ మహారాణి మీ ఇంటి కోడలి కాదు. తొందరగా చేయండమ్మా, ఇంకేదైనా బంగారం ఉంటే తేండమ్మా, శుభగడియలు ముగియబోనున్నాయి. ఇది విని రమాదేవి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇల్లంతా జల్లెడ పట్టండి, నాకు బంగారం ఎక్కడున్నా తేవాలి. అందరూ ఒక్కొక్క రూమ్లోకి వెళ్ళి బంగారాన్ని వెతకండి. సరే అమ్మగారు. ఇటు రోజా ఏమో చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఈ తులాభారంలో బంగారం సరితూగాలి, ఇప్పుడు నేను ఏం చేయాలి? ఈ మహారాణిలాగా పట్టాభిషేకం చేసుకున్నాను, ఈ ఇంటికి ఎలాగైనా సరే నేను కోడల్ని కావాలి. ఏదో ఒకటి జరుగుతుందని నేను ముందే ఆలోచించాను, అందుకే రాజవంశానికి చెందిన ఈ హారాన్ని తీసుకొని వచ్చాను. ఇక రోజా రమాదేవిని పిలుస్తూ, అత్తయ్య ఈ హారాన్ని ఒకసారి ఈ తులాభారంలో వేయండి అత్తయ్య, అప్పుడైనా సమానంగా సరితూగుతుందేమో. అలా అనేసరికి రమాదేవి ఫస్ట్ టైం ఆ హారాన్ని పట్టుకొని అలాగే చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆ హారాన్ని చూసి తనను తాను ఆలోచించుకుంటూ ఆ హారాన్ని వేసుకొని తిరుగుతున్నట్టుగా ఆలోచనలో పడిపోతుంది. ఏంటత్తయ్య ఏం ఆలోచిస్తున్నారు? ఆ హారాన్ని ఆ తులాభారంలో వేయండి అత్తయ్య.
మీకు ఈ హారాన్ని ఎందుకు ఇచ్చానంటే మీకు నేను కోడల్ని అవుతున్నాను కదా అత్తయ్య, అంటే మీ వంశానికి చెందిన దాన్ని అవుతాను కదా, అందుకే ఈ హారం ఇచ్చాను అత్తయ్య. త్వరగా వేయండి అత్తయ్య అని అనేసరికి రమాదేవి ఆ హారాన్ని తులాభారంలో వేయగానే ఈక్వల్గా సమానంగా ఉండిపోతుంది. ఇది చూసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక రమాదేవి ఆ హారాన్ని చూస్తూ ఉంటే రోజా మనసులో నవ్వుతూ, నాకు తెలుసు అత్తయ్య, మీకు హారం కావాలనే ఆశతో నన్ను పెళ్లి చేసుకుంటున్నారు. ఇలా అనుకుంటూ ఉండగా చామంతి ఆ హారాన్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ హారం మా అమ్మగారు నాకు ఇచ్చింది. నేను ఎంతో ప్రాణంగా దాచుకున్నాను. కానీ మా అక్కకు ఎలా దక్కిందో కూడా అర్థం కావట్లేదు. నన్నే చంపాలనుకుంటుంది. కానీ ఈ హారాన్ని మా నాన్నకిచ్చాను కదా, ఇదే ఏదో ఒకటి చేసి ఉంటుంది మా నాన్నని. ఎలాగైనా నిలదీయాలి నాన్నని ఏం చేశావని. ఆస్తి అంతస్తుల మీద వ్యామోహపడి నన్నే చంపాలనుకుంది, సొంత నాన్నని చంపదా? ఇక రమాదేవి చామంతి మీద కోపంగా చూస్తూ, ఏయ్ ఏం ఆలోచిస్తున్నావే? చెప్పమ్మా. చెప్పాను కదా నువ్వు నా కంటికి కనపడకూడదు అని. నువ్వు ఆ మహారాణి కుర్చీలో కూర్చున్నప్పటి నుంచి మాకు అశుభ గడియలు జరుగుతున్నాయే, అంతా నీ వల్లే. ఆ దరిద్రపు కాలుతో నడిచావు, ఇప్పుడు మాకు ఇలా జరిగింది. నువ్వు నా కంటికి కనపడకు, ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఇక రోజా హారాన్ని వేయగానే సమానంగా సరితూగటంతో అందరూ చాలా సంతోషపడిపోతారు. అమ్మ రోజా, ఇక నుంచి ఈ బంగారం మొత్తం నీదే, నీకు నచ్చినట్టుగా ఏదైనా వేసుకో. అత్తయ్య, ఇవన్నీ నాకెందుకు? నువ్వు నా ఇంటి కోడలివి, ఏదైనా సరే, ఏ హారమైనా సరే ముందుగా మనమే తొడగాలి. అదే కదా అత్తయ్య నాకు కావాల్సింది. రోజా, ఇక ఫ్రెష్ అప్ అయ్యిరా అమ్మ. సరే అత్తయ్య. ఇక రోజా తన రూమ్లోకి వెళ్ళగానే బంగారంని చూసుకుంటూ తనకు తాను నవ్వుకుంటుంది. నా కలల ప్రపంచం నిజమైంది. నేను ఎన్నో కలలు కన్నాను. అబద్ధాలతో మేడలు కట్టచ్చు అంటారు. నేను ఒకే ఒక్క హారం అనే పదంతో నేను ఈ ఇంటి కోడలనవుతున్నాను. ఇలా సంతోషపడుతుంటే వెంటనే చామంతి వచ్చి, అక్క నిజం చెప్పక్క, నాన్నని ఏం చేశావు? నువ్వు ఆ హారం గురించి నాన్నని చంపాలనుకున్నావు కదక్క, నిజం చెప్పక్క. ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేను ఆ హారం గురించి నాన్ననెందుకు చంపుతానే? చెప్పాను కదా అఘోర ఇచ్చాడని. అయినా నీతోని మాట్లాడే టైం లేదు, టైం వేస్ట్ చేయకు, అర్థమైందా? పని మనిషివి పని మనిషి దానిలా ఉండు, ఎక్కువ చేసావంటే ఈ ఇంటి నుంచి బయటికి గెంటేస్తాను. చూడు ఈ బంగారం మొత్తం చూడవే, చెప్పే నీకు కూడా కావాలంటే ఇస్తాను. మనం లైఫ్ని ఎంజాయ్ చేయాలనే, నా మాట వినవే. అక్క, నాకు ఈ బంగారం మీద వ్యామోహం లేదు. ఏదైనా సరే నిజాయితీగా ఉండమని నాన్న చెప్పారు కదక్క, ఒకసారి ఆలోచించక్క. అబ్బా ఎన్నిసార్లు చెప్పానే నా జోలికి రావద్దని, మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తున్నావు ఎందుకే?
నువ్వు ఇక్కడి నుంచి వెళ్తావా లేకపోతే అత్తయ్యని పిలవమంటావా చెప్పు. అలా రోజా అంటుంటే చామంతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది? రోజా ఇంటి కోడలవ్వద్దని రమాదేవి అన్నయ్య చూస్తున్నాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుంది చూడాలి. ఇక ఇంతటితో రానున్న ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.